Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ మూడు నెంబర్లో ఒక నంబర్ తాకు, నీకు ఉన్న సమస్య, ఆ సమస్యకు పరిష్కారం నేను చెబుతాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారండి. ఏడు వందల ముప్పై ఎనిమిది, ఏడు వందల ముప్పై తొమ్మిది, ఏడు వందల నలభై ఈ మూడు నంబర్లో ఒక నంబర్ అనేది అనుకోండి. మీకున్న సమస్య ఏంటి, ఆ సమస్యకు తీర్పు ఏంటి, పరిష్కారం ఎలా చేసుకోవాలని బాబాగారి పరిష్కారాల నుంచి ఈరోజు మీతో ఈరోజు ఈ వీడియో షేర్ చేయబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక మనకు బాబాగారు చాలా వరకు చాలా సందేశాలు అనేవి అందిస్తూ ఉన్నారు కదండి. వాటిలో భాగంగానే బాబాగారి పరిష్కారాల నుంచి ఈరోజు మీకు ఈ సందేశం. మన ముందు ఏడు వందల ముప్పై ఎనిమిది, ఏడు వందల ముప్పై తొమ్మిది, ఏడు వందల నలభై ఈ మూడు నెంబర్లు ఉన్నాయి. ఒక నెంబర్ అనుకోండి ఫ్రెండ్స్, మీకున్న సమస్య ఏంటి, అందుకు పరిష్కారం విని తెలుసుకోండి. ఇక మొట్టమొదటిగా సెవెన్ థర్టీ ఎయిట్ అంటే ఏడు వందల ముప్పై ఎనిమిది. ఈ నెంబర్ని ఎవరైతే అనుకుంటారో వారికి గురించి బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఏడు వందల ముప్పై ఐదు ఎవరైతే తాకారో వాళ్ళకి మనసులో ఉన్న కోరిక తీరేందుకు బాబాగారు ఈరోజు ఏం చెప్తున్నారంటే, నీ మనసులో ఉన్న కోరిక తప్పకుండా తీరుతుంది. కానీ నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది. ఎన్నో రోజుల నుంచి జరగాలి జరగాలి అనుకున్న కోరిక నీకు తీరాలని ఎంతో ఇష్టంగా ఉంది. నీ మనోభీష్టం నీ మనోభీష్టం తీరడానికి నువ్వు చేయవలసిన పని అన్నదానం. అన్నదానం ఎంతో శ్రేయస్కరం, ఎంతో పుణ్యఫలం. నీ ఎన్నో రోజుల కోరిక తీరేందుకు ఈ అన్నదానం నీకు ఎంతగానో సహాయపడుతుంది బిడ్డ. అన్నదానాన్ని ఒక ఐదు వారాల పాటు ఒక ఐదు మందికి నువ్వు చెయ్యి. కటిక పేదవారికి నువ్వు అన్న అన్నం పెట్టి వాళ్ళ ఆకలి తీర్చినప్పుడు భగవంతుని కృప తప్పకుండా నీకున్న ఏదైనా పాపం ఉన్నా తొలగి కర్మదోషాలన్నీ తొలగిపోయి నీ మనసులోని కోరిక తీరుతుంది. అందుకు ఒకే ఒక ఆయుధం అన్నదానం. పేదలకు అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. అలాంటి అన్నదానం లేని వాళ్ళకి, అన్నం కూడా సంపాదించుకోలేని వారికి నువ్వు ఎప్పుడైతే పెట్టి వాళ్ళ ఆకలి తీరుస్తావో తప్పకుండా నీ మనోభీష్టం తిరుగు తీరుతుంది. నీ కోరిక తీరాలంటే ఇదొక్కటే ఆయుధం. కాబట్టి నీ యొక్క కోరిక తప్పకుండా తీరేందుకు ఈ sai ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా కలగాలి అంటే అన్నదానమే సరైన మార్గం అని బాబాగారు ఏడు వందల ముప్పై ఎనిమిది ఎవరైతే అనుకున్నారో వారికి ఉన్న సమస్యకు పరిష్కారం అనేది చెప్పారండి. ఇక ఏడు వందల ముప్పై తొమ్మిది బిడ్డ, ఏడు వందల ముప్పై తొమ్మిది అనుకున్న నీకు నీకు చాలా ఒక రోజులుగా ఒక పని అనేది పూర్తవకుండా ఉంది. ఆ పని ఎంత ప్రయత్నించినా, ఎంత కష్టపడినా, ఎంత శ్రమపడినా కూడా అడ్డంకులు వచ్చి ఆ కార్యం అనేది నిర్విఘ్నంగా పూర్తి అవ్వకుండా ఉంది. ఎప్పుడు అవుతుంది బాబా అని నన్ను పదే పదే కోరుకుంటున్నావు. దీనికి సరైన పరిష్కారం ఈ sai చెబుతాను కదా. ఒక సామాన్య వ్యక్తి వల్ల ఇది సాధ్యపడుతుంది. ఆ సామాన్య వ్యక్తి కోసం నువ్వు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. తప్పకుండా ఆ ప్రయాణం వల్ల నీకున్న అడ్డంకులన్నీ తొలగిపోయి ఆ వ్యక్తి వల్ల నీకు ఆ కార్యసిద్ధి లభిస్తుంది. కాబట్టి ఆ వ్యక్తి ఎవరో నీకు తెలుసు. ఆ మనసులోని వ్యక్తిని కలవటానికి తప్పకుండా ప్రయాణం చేయి. ఆ ప్రయాణం చేసిన తర్వాత నీకు మంచి సూచనల ద్వారా నీ యొక్క కార్యక్రమం పూర్తి అవుతుంది. నువ్వు ఏదైతే చెయ్యాలి చెయ్యాలి అనుకుని అది అడ్డంకులున్నాయో అది నీవు మనసులో ఉన్న వ్యక్తి వల్లే సాధ్యమవుతుంది. వెంటనే వెళ్ళు. వెంటనే నువ్వు ఎంత దూరంలో ఉన్నా సరే ప్రయాణం చేసి ఆ వ్యక్తిని కలిసి నీ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేసుకో అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. కాబట్టి మీ సమస్యకు పరిష్కారం మీ దగ్గరే ఉంది. ఇక ఏడు వందల నలభై ఏడు వందల నలభై ఎవరైతే తాకారో వారికి బాబాగారు ఇస్తున్నది మనసులోని ఇష్టం అనేది తీరటం. మనసులో ఏదైతే కోరుకున్నారో అది నెరవేరలేదని బాబా ముందు ఎన్నో చీటీలు వేసుంటారు. అలాగే గుడికి వెళ్ళి దునిలో కొబ్బరికాయ పెట్టి ప్రార్థించుంటారు. ఎన్నో గురువారాలు సాయిబాబాని ప్రార్థించినా మీ యొక్క మనోవాంఛ నెరవేరలేదు. కానీ నువ్వు చేసిన తప్పు ఏంటో తెలుసా? దైవాన్ని మరవటమే. నీ కులదైవాన్ని గుర్తు తెచ్చుకోవటమే కాకుండా నీ యొక్క కోరిక తీరలేదని దైవం మీద నమ్మకం పోగొట్టుకున్నావు. కాబట్టి ఆ తప్పు ఎప్పుడూ చేయకు బిడ్డ. దైవాన్ని మరవకుండా తప్పకుండా దైవం మీద నమ్మకం ఉంచు. నీ యొక్క మనోవాంఛ నెరవేరుతుంది. ఇది ఒక్కటే నువ్వు చేయవలసిన పని. ఎక్కువగా భగవంతుని నామాన్ని స్మరిస్తూ ఉండు. దైవ అనుగ్రహం ఉంటే నీ మనోవాంఛ తప్పక నెరవేరుతుంది అని ఏడు వందల నలభై ఎవరైతే తాకారో వారికి వారి మనోవాంఛ నెరవేరేందుకు దైవాన్ని ఎప్పుడూ విడవకూడదని బాబాగారు పరిష్కారం చూపించారండి. కాబట్టి ఎక్కువ మీకు ఇష్టమైన దైవం దైవాన్ని స్మరిస్తూ ఉండండి. దైవనామ స్మరణ చేయండి. ఇంకా నాకు బాబా నువ్వే దిక్కు అన్నప్పుడు మన బాబాగారి నామాన్ని కూడా స్మరిస్తూ ఉంటే తప్పకుండా మన గురువు అనుగ్రహంతో మీ మనోవాంఛ అనేది తప్పకుండా నెరవేరుతుంది. మన బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండి వారి వారి కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.